Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం ఉల్లికాడల రైస్ చేసుకుందామండి. ఈ ఉల్లికాడల అన్నం అయితే హెల్దీదండి. ఉల్లికాడలు కూడా మనకు చాలా చాలా మంచిదండి, ఒంటికి చాలా మంచిది, మనం తినాలండి. ఇలా చేసి పెడితే పిల్లలకి చాలా బాగా తింటారండి. ఎవరైనా మనం తినొచ్చండి. చాలా టేస్టీ సూపర్గా ఉందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉందండి. నేను చూసానండి, బాగా చూసేయండి. Thank you. Stove వెలిగించుకొని ఫ్రై పెన్ పెట్టుకోవాలండి. కడాయి అయినా ఫ్రై పెన్ అయినా. నేనైతే ఒక చెంచా 2 చెంచాలు నూనె వేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనమైతే ఒక పావు చెంచా ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు చెంచా మినప్పప్పు వేసుకోవాలి. అలాగే పావు చెంచా శనగపప్పు వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత మనం చూడండి ఉల్లికాడలు ఉన్నాయి కదా, అవి ముందు భాగాన్ని అండి ఉల్లికాడలు ఈ కట్ చేసుకొని శుభ్రంగా కడిగి మనం ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి వేయించుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే మనం అల్లం అండి సన్నగా తరిగి మనం పావు ఇంచు వేసుకోవాలి. మనం కొద్దిగా వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇలాగ వేగిపోయినాక మనం చూడండి కొద్దిగా పుదీనా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి ఒక చెంచా అయితే ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. జీరా పౌడర్ ఒక చిటికెడు వేసుకోవాలి. గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. కొద్ది సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాం. మసాలా పొడి కొద్దిగా వేసుకోవాలి. 4-5 జీడిపప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇందులో ఫస్ట్ అయితే ఉల్లిపాయలాగా ఉంటాయి కదండి, ముందు భాగంకి వేసుకున్నాం. ఈ వెనక భాగంకి ఇందులో వేసేసుకోవాలి. కట్ చేసి ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇందులో మనం చూడండి మనం అన్నం చేసి పెట్టుకున్నానండి. నేనైతే ఈ గ్లాస్తో చిన్న గ్లాస్ అండి, ఒక గ్లాస్ బియ్యం తీసుకొని కడిగి అన్నం చేసి పెట్టుకున్నాను. ఈ అన్నాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్నామండి. ఒక్క నిమిషం అయితే అలాగే పెడదాం మనం.
అంతే అండి, ఒక్క నిమిషం అయితే అయిపోయింది. మనం కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకొని మనం ఒకసారి అయితే కలిపేసుకుందామండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి, సరిపోయింది. మనం ప్లేట్లో అయితే తీసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే ఉల్లికాడల రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.